G H M C Alwal circle పరిధిలోని అధికారులు ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం లేదని బీజేపీ పార్టీ నేతలు ధర్నా చేపట్టారు. జీహెచ్ఎంసీ అల్వాల్ సర్కిల్ పరిధిలోని అధికారులు ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం లేదని, సర్కిల్లో పలు ప్రజా సమస్యలు పరిష్కరించాలంటూ దోమల నివారణ, రోడ్లపై గుంతల పూడిక, అక్రమ కట్టడాలపై అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడం, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులను వెంటనే తీసివేయాలని జీహెచ్ఎంసీ అల్వాల్ సర్కిల్ కార్యాలయం ఎదుట అల్వాల్ బీజేపీ పార్టీ డివిజన్ నాయకులు పాల్గొని గేటు ఎదుట కూర్చొని అధికారులను లోపలికి వెళ్లకుండా రోజువారీ ప్రజావాణి కార్యక్రమాన్ని ధర్నా ద్వారా అడ్డుకున్నారు. ప్రజా సమస్యలు పట్టించుకొని జీహెచ్ఎంసీ డౌన్ డౌన్ అంటూ ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ మహిళలు ధర్నాలో పాల్గొని కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు.
మన అల్వాల్ సర్కిల్ జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని దిగ్బంధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక ప్రజావాణిని పెట్టి పనికిరాని వాణి, అది ప్రజావాణిలో ఎన్నిసార్లైనా మనం ఏ విధమైన అడ్వర్టైజ్ చేసినా తీసుకోవడం, డస్ట్బిన్ వేయడం, తీసుకోవడం, డస్ట్బిన్ వేయడం, ఏ ఒక్క సమస్య పరిష్కారం చెప్పిందో అధికారులను అల్వాల్ సర్కిల్ జిహెచ్ఎంసీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. మన సర్కిల్లో ముఖ్యమైనది దోమల బెడద, కుక్కల బెడద ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు సాయంత్రం ఆరు గంటలైతే మనం ఈ అల్వాల్ చెరువు పై నుంచి ఎవరో నడుస్తారా? అధికారులు వచ్చి మీరు మాతో వచ్చి చూడండి. అధికారులకు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజావాణిని పెట్టిర్రు, అది పనికిరాని వాణి అయిపోయింది. ప్రజా సమస్యలు పట్టించుకోని అధికారులు మీకెందుకు? ప్రజలు కట్టే పన్నులతోనే జీతాలను తీసుకునే అధికారులారా ప్రజా సమస్యలను పట్టించుకోవడంలో ముందుండని ప్రతి ఒక్కరికి అల్వాల్ సర్కిల్ బీజేపీ బీజేపీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో గుంతలు, మీరు రోడ్ల పైన గుంతలు పూడ్చరు. సమ్మర్ వస్తుందని మూడు నెలల క్రితమే మాకు రిప్రజెంట్ చేసినాం. డివిజన్లో ఉన్న వాటర్ ట్యాంకులు ఉన్నాయి, పురాణ కాలంలో వాటర్ ట్యాంకులు చేయమని చెప్తే బోర్డులు రిపేర్ చేయాలి. మా మా దగ్గరకు వస్తే మా దగ్గరికి ఎందుకు వస్తున్నారండి? హెచ్ఎండబ్ల్యూకి పోండారు. సార్ ఇది హెచ్ఎండబ్ల్యూ కాదు, మీరు జిహెచ్ఎం. మేము ఎవరికి కావాలి? మరి ప్రజావాణి పెట్టింది ఎందుకు? ప్రజా సమస్యలు తీర్చడానికా, పేపర్లు తీసుకొని బుట్టలో వేయడానికా? ఈ పద్ధతి మంచిది కాదు. అవినీతి అధికారులారా, అక్రమ కట్టడాలకు ఏ విధంగానే ప్రోత్సహిస్తున్నారో మీ అందరి భర్తం పట్టే రోజు దగ్గర ఉంది. అవినీతి అధికారులకు బిహెచ్ఎంసీ అల్వాల్ బిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ అల్వాల్ ఆఫీసర్లకు అల్వాల్ సర్కిల్ బీజేపీ తరఫున ఒక హెచ్చరిక చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల విషయంలో మీరు ఏ విధంగా నిర్లక్షించే మీ అందరినీ బయటకిచ్చి నడి రోడ్డులో నిలబెట్టే రోజు దగ్గరలో ఉందని మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.